Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. సీమోననొక మనుష్యుడు లోగడ పట్టణములో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరుచుచుండెను. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఆది అపోస్తుల ద్వారా దేవుడు సంఘములో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలను గూర్చి, ఆయన రాకడ కొరకు మనందరము ఎలాగూ సిద్ధపడాలో అనేకమైన విషయాలు ప్రభు ప్రతి ఉదయము మనతో మాట్లాడుతూ ఉండగా మనందరము కూడా ఆత్మీయంగా బలపరచబడుతూ మనము ఆధ్యాత్మికంగా మన జీవితాలను కట్టుకుంటూ అనేక మందిని మనము క్రీస్తు యొద్దకు నడిపించినట్లుగా ఆయన రెండవ రాకడకు మనందరము కూడా సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. ప్రభు త్వరగా వస్తూ ఉన్నారు. ఆయన రాకడలో ఏ ఒక్కరు కూడా విడువబడకున్నట్లు, ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా మనందరము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకా ప్రార్థించవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ చదవబడిన వాక్య భాగములో గారడీ సీమోనును గూర్చి వ్రాయబడ్డది. ఇతడు గారడీలు చేస్తూ లోగడ ఆ పట్టణంలో తాను ఒక గొప్పవాడినని చెప్పుకుంటూ ప్రజలను తన వైపు ఆకర్షించుకుని ప్రజలందరినీ కూడా విభ్రాంతి పరుస్తూ ఉన్నాడు. ఈ గారడీ సీమోనును గూర్చి మనము ఆలోచించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన ప్రతి వాక్యము కూడా మనందరికీ బుద్ధి కలుగుటకును, తద్వారా దేవుడు మన జీవితంలో మేలు చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి సందర్భాన్ని కూడా ఆయన గ్రంథస్థము చేయించారు. ఆది అపోస్తులు దేవుని ఆత్మ ద్వారా అద్భుతమైన సేవను జరిగిస్తూ దినదినము ఆత్మలను సంపాదిస్తూ సంఘము విస్తరిస్తున్న కాలములో దేవుని యొక్క ఆత్మ కార్యములు వెనువెంటనే జరుగుతున్న ఆ దినాలలో ఈ గారడీ సీమోన్ అనేవాడు ఈ సమరయ పట్టణములో బహుకాలము నుండి వాడు అక్కడుండిపోయి వాడు గారడీలు చేస్తూ ఆ ప్రజలందరినీ కూడా తన వైపు ఆకర్షించుకున్నాడు. ఇంకా చెప్పాలి అని అంటే ఇతడే దేవుని మహాశక్తి అనబడిన వాడు అని కొద్దివారు మొదలుకొని గొప్పవారు వరకు అతని యందు లక్ష్యముంచారు. అంటే ఈ సీమోను అక్కడున్న వారందరినీ కూడా మోసం చేస్తూ ఉన్నాడు, గారడీలు చేస్తూ ఉన్నాడు, అనేక మందిని తన వైపు ఆకర్షించుకుంటూ, ఇంకా చెప్పాలంటే నేనే గొప్పవాడినని చెప్పుకుంటూ ఉన్నాడు. సీమోను ప్రజలను మోసం చేస్తున్నాడు, తనను కూడా మోసం చేసుకున్నాడు. ఎందుకంటే అతనికి దేవుడంటే ఎవరో తెలియదు, దైవశక్తి అతనికి తెలియదు. కానీ అతడు దేవుని పేరట అనేక మందిని మోసపరుస్తున్నాడు. ఈ కడవరి దినాలలో కూడా అనేక మంది గారడీలు చేస్తూ ప్రజలను తమ వైపు ఆకర్షించుకుంటూ అనేక మంది మేమే గొప్పవారు అనిపించుకుంటూ లోకములో మనం చూస్తూ ఉన్నాం. పిలుపు రానంత కాలం ఇతడు గొప్పవాడుగా ఉన్నాడు. పిలుపు వచ్చిన తర్వాత ఇతడు చేస్తున్నంత మోసమని అతడు కూడా ప్రభువుని అంగీకరించినట్లుగా మనం అక్కడ చూస్తాం. ఈ ఉదయకాలము ఈ లేఖన భాగము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ఈ దినాలలో కూడా చాలా మంది పైకి భక్తి పరులుగాను, పైకి నమ్మకస్తులుగాను, పైకొకలాగా లోనకులాగా అనేక మంది బ్రతుకుతున్న వారు నేటి సంఘములో కూడా మనకి కనబడుతూ ఉన్నారు. దైవజనుడు ఎదురుగా చాలా వినయ విధేయతలు కలిగిన వారుగా వెనకకు వెళ్ళి అనేక మందిని పోగు చేస్తూ, గ్రూపుగా చేస్తూ, అక్కడొక మాట ఇక్కడొక మాట, వాళ్ళకొకలాగా వీళ్ళకొకలాగా ఈ రోజు మాట్లాడుతున్న ప్రతి వారు ఎవరు అనంటే గారడీ సీమోనులే. వాళ్ళు వాళ్ళకి తెలియట్లేదు తమను తామే మోసం చేసుకుంటున్నామన్న సంగతి. దేవుని పిల్లలమైన మనందరము కూడా మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఇలాంటి స్వభావం కలిగిన వారి యొక్క ఉద్దేశం ఏంటంటే మేమే గొప్ప వాళ్ళం అనిపించుకోవాలి, ప్రజలందరూ వాళ్ళని మెచ్చుకోవాలి, ప్రజలందరూ వాళ్ళ వెనకాల తిరగాలి, ప్రజలందరికీ వాళ్ళ ఒక నాయకుడిగా ఉండాలనుకున్నటువంటి స్థితిని ఇక్కడ మనము ఈ గారడీ సీమోను యొక్క స్వభావాన్ని తెలియచేస్తుంది. నేటి సమాజంలో కూడా దేవుని పేరు చెప్పి ప్రజలను ఆకర్షించడానికి ఎన్నెన్ని గారడీలు చేస్తున్నారు, ఎన్నెన్ని మోసాలు చేస్తున్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారు రెండవ రాకడను గూర్చి, ఈ యుగ సమాప్తిని గూర్చినటువంటి సూచనలు కొన్ని శిష్యులకు దేవుడు చెప్పారు. ఆయన రాకడెప్పుడో చెప్పలేదు, ఆయన రాకడెప్పుడో నాకు కూడా తెలియదు అన్నాడు. ఆయన ఆయన సూచనలు చెప్పాడు. ఈ సూచనలు కనబడుతున్నప్పుడు నా రాకడ సమీపంగా ఉందని మీరు గుర్తించండి అని ప్రభువు చెప్పారు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. అనేకులు వస్తారు నా పేరట, నేనే క్రీస్తునంటారు, మోసం చేసేవారు. ఈ రోజు లోకములో ఎక్కడ చూసినా మోసం, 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 మోసం జరుగుతూ ఉందంటే మనందరం గుర్తించాలి దేవుని రాకడ సమీపంగా ఉందని. మనకు ప్రజల మెప్పు కాదు, ప్రభు ఏమనుకుంటున్నాడు మన గురించి, ప్రభు చేత మనం సాక్ష్యము పొందేవారిగా, దేవుని ఎదుట సిగ్గుపడక్కర్లేని వారిగా మనము జీవించవలసిన వారమై ఉన్నామనే విషయాన్ని మనందరము గ్రహించాలి. అపోస్తుల బోధలో వారు గారడీలు చేయలేదు. అపోస్తులు దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు రోగులు బాగుపడ్డారు, కుంటివారు, గుడ్డివారు, అనేకమైన రోగాల చేత, దుష్ట శక్తుల చేత మరణించిన వారు కూడా తిరిగి బ్రతికించబడ్డారు. వారు ఎక్కడా చెప్పుకోలేదు, వారు ఎక్కడా గొప్పని కోరుకోలేదు, వారు క్రీస్తు యొద్దకు నడిపించారు. నేనే గొప్పవాడునని, ప్రజలు నన్ను మెచ్చుకోవాలని, ప్రజలందరూ నా వైపు ఆకర్షించబడాలి. ఒకవేళ మోసం చేస్తూ ఉంటే ఒకరోజు మనమే నష్టపోతామనే సత్యాన్ని గుర్తెరిగి మోసాన్ని విడిచిపెడదాం, ప్రభు యందు నమ్మికించుదాం, దైవ దీవెనలు పొందుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాలలో మీ కార్యములను నూతనపరచి ప్రతి ఒక్కరిని మీరు రక్షించి రక్షణ ఆనందాన్ని, సంతోషాన్ని వారి జీవితాల్లో మీరు కలగచేయమని, ఎవరి చేత మేము మోసపరచబడుకున్నట్లు, మమ్మల్ని మేము మోసపరచుకోకున్నట్లు మీ వాక్యపు జ్ఞానమును మాకిచ్చి మీ వాక్యానుసారంగా మేము జీవించినట్లు అట్టి కృపను మాకందరికీ దయచేయమని, ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరి ఎడల మీ గొప్ప కార్యములను జరిగి మా దేశాన్ని మీరు రక్షించమని ప్రతి రాష్ట్రము కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతికూలతలన్నిటినీ తొలగించి మీ సువార్త ప్రకటించడానికి మీరే ద్వారములను తెరిచి అద్భుతమైన కార్యాలు చేసి మీరు మహిమ పొందమని, ఆ నిత్యత్వము చేరునట్లు అట్టి కృప మాకు దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.